Good evening. Annaram గ్రామానికి చెందిన గడ్డం నరసింహ, వయసు 30 సంవత్సరాలు. ఈయనది చెన్నారం గ్రామానికి చెందిన శివలీలతో 10 సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ భర్త గడ్డం నరసింహ కొంచెం తాగుడుకు అలవాటు పడి భార్యను ఊకే హింసిస్తుంటుంది. ఈ శివలీలను హింసిస్తుంటే 20 రోజుల క్రితము ఈ శివలీల చందన బ్రదర్స్ షాప్, బట్టల షాప్లో పనిచేస్తుంటుంది. ఈ 20 డేస్ క్రితము భర్త తాగడానికి భార్యను డబ్బులు అడుగుతాడు. డబ్బులు అడిగితే ఊకే నువ్వు ప్రతిదానికి డబ్బులు అడుగుతున్నావు కదా అని ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగితే భార్యను మందలించేస్తే ఇంట్లోకి రానియకుంటే భార్య ఇంటి బయట పడుకుంటుంది. పడుకున్న తర్వాత నెక్స్ట్ డే తన తమ్ముని పిలిపించేసి ఇట్లా బావ నాకు బాగా హరాస్మెంట్ చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అంటే వాళ్ళ తమ్ముడు వచ్చి అన్నారం నుంచి వాళ్ళ సిస్టర్లు తీసుకొని చెన్నారం గ్రామానికి వస్తాడు. వచ్చిన తర్వాత 20 డేస్ నుంచి తల్లిగారి ఇంటికాడనే శివలీల ఉంటుంది. ఈ దసరా పండుగ అయిన నెక్స్ట్ డే థర్డ్ నాడు వీళ్ళ బావమరిది శశికిరణ్ వాళ్ళ బావకు నరసింహకు ఫోన్ చేసి ఈవినింగ్ 7:30కి అట్లా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నువ్వు ఇందిరమ్మ ఇల్లు కడుతున్నావు కదా బావా, నీకు డబ్బులు ఇస్తాము వచ్చి తీసుకపో అని చెప్తాడు. అప్పుడు గడ్డం నరసింహ డబ్బులు ఇస్తారు కదా ఇందిరమ్మ ఇల్లుకు, మా బావమరిది ఫోన్ చేసాడు కదా అని తన కొడుకుని ఎక్కించుకొని అన్నారం నుంచి చెన్నారం గ్రామానికి వస్తాడు 9 o'clock అట్లా. వచ్చిన తర్వాత ఇంట్లో కూర్చొని అన్నం తింటారు, కొంచెం లిక్కర్ తాగుతారు. తాగిన తర్వాత ఈ శివలీల తన భర్తతోని నువ్వు ఎందుకు నన్ను హరాస్మెంట్ చేస్తున్నావు ఇన్ని సంవత్సరాల నుంచి తాగుడుకు అలవాటు పడని ఆడ ఇంట్లో గొడవ చేసేసి ఈ భార్య శివలీల భర్త కళ్ళల్లో కారం పొడి పోస్తే ముందే వేసుకున్న పథకం ప్రకారము ముగ్గురు బావమరుదులు ఇంట్లో ఉన్న డంబుల్స్ కట్టెతోని చీపురు కట్టెతోని ఎక్కడ దొరికితే అక్కడ బావని బాగా దెబ్బలు కొడుతుంటారు. అప్పుడు బావని దెబ్బలు కొడుతుంటే అత్త ఎవరైతే ఉన్నారో అత్త ఇంటి బయటికి వచ్చి పెంటమ్మ సౌండ్ బాక్సులు పెట్టుకొని పక్క వాళ్ళకి కింద పెట్టకుండా ఊపర్ సౌండ్ పెట్టుకొని అలా భజన చేసినట్టు ఉంటుంది పక్క వాళ్ళ కింద పడకుండా. ఆ రకంగా ఈ 5 మంది కలిసి హత్య చేసి 1:30కి అట్లా చనిపోయిన తర్వాత కారు తీసుకొని వచ్చి ఈ వనపర్తి హాస్పిటల్కు తీసుకొస్తాడు, సాక్ష్యాలు తారుమారు చేయాలన్న ఉద్దేశంలో తీసుకొచ్చి శశికిరణ్ మళ్ళీ ఏం చేస్తాడంటే కురుమూర్తి అనేట ఆయన అన్నారం ఫోన్ చేసి ఇట్లా నర్సింహ వచ్చిండు, ఎవరో కొట్టి పడేసిండ్రు, హాస్పిటల్లో తీసుకుపోయి జాయిన్ చేస్తున్నాము అని మా మీదకి హత్య కేసు రావద్దని ఆయనకు చెప్తాడు. చెప్పిన తర్వాత మళ్ళా ఈయన ఏం చేస్తాడు శశికిరణ్ మళ్ళా గ్రామంలో ఉన్న ఎంపీటీసీకి ఎక్స్ సర్పంచ్కి ఫోన్ చేసి ఇట్లా మా బావ వచ్చిండు, ఇట్లా కింద పడ్డాడు, ఇట్లా దెబ్బలు తగిలిన హాస్పిటల్ తీసుకుపోయినా అని ఇట్లా మాట్లాడి అదంతా వాయిస్ రికార్డ్ తీసుకొని పెట్టిపోయి నెక్స్ట్ డే వచ్చి ఇట్లా ఎవరో కొట్టి పడేసిండ్రు, హాస్పిటల్ తీసుకుపోయి చనిపోయిండు అన్న దాంట్లో తీసుకొస్తారు. దాని మీద ఈ అప్పుడే అనుమానాస్పదంగా ఉన్నదన్న దాంట్లో ఈ డిసీజ్డ్ చనిపోయిన నరసింహ ఉన్నాడో వాళ్ళ ఫాదర్తో కంప్లైంట్ తీసుకొని అనుమానాస్పదంగా కేసు నమోదు చేస్తాం. నెక్స్ట్ డే 4th నాడు చేసి విచారణ చేసుకుంటుంటే బాడీ మీద ఉన్న ఇంజురీస్, తర్వాత డాక్టర్తో పిఎంఈ చేసిన తర్వాత ఇంజురీస్ను బేసింగ్ అంద చేసుకొని ఎవిడెన్స్ ఎవరైతే చనిపోయిండు ఉన్నాడో నరసింహ, ఆమె కొడుకు, ఆయన కొడుకు 6 ఇయర్స్ ఉన్నాడు. ఏ రకంగా తన తండ్రిని ఎవరెవరు ఏ ఏ ఇన్స్ట్రుమెంట్తో కొట్టిండ్రు, కళ్ళలో కారం పొడి పెట్టిండు ఆయన చెప్పిండు. చుట్టుముట్టున్న సర్కాన్స్టెన్షియల్ విట్నెసెస్ను కూడా ఎగ్జామిన్ చేస్తే వాళ్ళు వీళ్ళే చేసిండ్రు అని చెప్తే వీళ్ళను పట్టుకొచ్చి విచారిస్తే ఇట్లా మా సిస్టర్ను బాగా ఇబ్బందులు పెడుతున్నాడు, తాగొచ్చి కొడుతున్నాడు, ఆ ఉద్దేశపూర్వకంగా ఆయన పిలిపించి మేము కొట్టి హత్య చేయడం జరిగిందని వాళ్ళ నేరాన్ని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఈ కేసును ఛేదించడం లోపల ఎస్ఐ రజిత రేవల్లి అనుమానాస్పదంగా కేసు నమోదు చేసినప్పటి నుంచి కూడా ఆ కేసుల సాక్ష్యాలు సేకరించడం లోపల ఇది మర్డర్ కేసు ఆల్టర్ చేసి సిఐ వనపర్తి కృష్ణయ్య ఇది ప్రత్యేకంగా ఈ కేసును టేకప్ చేసి అన్ని సాక్ష్యాధారాలు చేపించి ఫోరెన్సిక్ టీంను కూడా పంపించేసి వీళ్ళు కళ్ళ కారం పొడి వేసిన కారం పొడిని, వీళ్ళు మొబైల్స్ ఏదైతే యూజ్ చేసి మాట్లాడినా 6 మొబైల్స్, ఆ టియాగో కారు సాక్ష్యాలు తారుమారు చేయడానికి Tiago car, 6 mobiles, Bajaj Pulsar vehicle. చనిపోయిన తర్వాత పల్సర్ వెహికల్ మీద ఈ శివలీలను వాళ్ళ తమ్ముడు ఎక్కించుకొచ్చిండు. తర్వాత ఈ కొట్టడి చంపడానికి ఉపయోగించిన రబ్బర్ డంబులు ఇంట్లో నుంచి సీజ్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో ఏ కట్టెతోనైతే 3.5 ఫీట్ కట్టె ఉన్నదో ఆ కట్టె కూడా అట్లనే ఇంటాక్ట్గా ఉన్నది. వాళ్ళ ఇంట్లో ఉన్న కారం పొడిని సీజ్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ మార్టంలో కూడా ఆయన కళ్ళ మీద ఉన్న కారం పొడిని కూడా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ప్రత్యేకంగా వీళ్ళు ఉద్దేశపూర్వకంగా 5 మంది కలిసి పథకం ప్రకారం హత్య చేశారు. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఇందులో భార్య శివలీల, బావమరుదులు శశికిరణ్, ఇంకో బావమరిది గంగాధర్, ఇంకో బావమరిది లోకేష్, వీళ్ళ అత్త పెంటమ్మ, ఈ నలుగురిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్.
కావాలనే చేసిరా లేకుంటే అన్ఎక్స్పెక్టెడ్లీ?
కావాలనే ఉద్దేశపూర్వకంగా ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి డబ్బులు ఇస్తామని పిలిపించి పథకం ప్రకారమే కళ్ళల్లో కారం పొడి పోసి డంబులతో కొట్టి హత్య చేశారు.
గడ్డం నారాయణ ఫిర్యాదుదారుడు.
ఇందులో బంకల శివలీల అనే ఈమె చందన బ్రదర్స్ బట్టల షాప్లో సేల్స్గా ఉమెన్గా పనిచేస్తుంది. ఈ బంకల శశికిరణ్ ఈయన IT employee, ఈయన ఐఐటి చదివిండు. ఈ బంకల గంగాధర్, లోకేష్ కూడా హైదరాబాద్లో ఉంటారు, డ్రైవింగ్ చేస్తారు. వీళ్ళంతా ఒక పథకం ప్రకారం పండుగకు వచ్చి వాళ్ళ సిస్టర్ను కొడుతున్నాడు, సిస్టర్ని ఇబ్బంది పెడుతున్నారు అన్న దాంట్లో వీళ్ళు బావ మీద కక్ష తీసుకోవడానికి పిలిపించి హత్య చేస్తారు. ఐదు మంది.